రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏంటంటే పాల్గొన అమావాస్య అనేది రాబోతుందండి. అయితే ఈ పాల్గొన అమావాస్యకి కొత్త అమావాస్య అనేటువంటి పేరుంది. ఈ సంవత్సరం ఈ అమావాస్య రోజునే సూర్యగ్రహణం అనేది మనకి ఏర్పడుతూ ఉంది. ఇది చాలా పవర్ఫుల్, పైగా ఉగాది ముందు మనకి వస్తుంది కాబట్టి ఈ రోజున నిమ్మకాయతో ఈ ఒక్క చిన్న పరిహారం కనుక చేస్తే చాలండి, కొత్త సంవత్సరంలో మనకి వద్దన్నా సరే ధనం అయితే లభిస్తూ ఉంటుంది. అరవై ఒక్క గంటలో మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందండి. మీ ఇంటిలో ధనవర్షం అయితే కురుస్తుంది. మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. మీ పరిహారం వలన మంచి జరగడమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుందనే చెప్పాలి. అనేక రకాల సమస్యలన్నిటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని రకా అన్ని విధాలుగా కూడా బాగా కలిసొస్తుంది. అమావాస్య మరియు పరమ పవిత్రమైనటువంటిది, అతీత శక్తులతో కూడినటువంటిది కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే చేయాల్సి ఉంటుంది. నిమ్మకాయ అనేది అన్ని రకాల దుష్ట శక్తులను, అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుందండి. ఈ నిమ్మకాయకు మనకున్నటువంటి కష్టాలను తొలగించేటువంటి శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే పాటించండి. ఇంకా చాలామంది ఏంటంటే మాకు కష్టాలు ఉన్నాయండి, కష్టాలు తీరట్లేదండి, కొత్త సమస్యలతో చాలా బాధపడుతున్నాం, మేము ఎప్పుడు కూడా కష్టాలని అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండేటువంటి ఇంట్లో ఏదైనా సరే లోపం ఉందేమో, మా ఇల్లు మాకు కలిసి రావట్లేదేమో అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ఇట్లా మీకు సమస్యలు కనుక ఉన్నాయి, కష్టాలున్నాయి, మా ఇల్లు కలిసి రావట్లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మనశ్శాంతి లేకుండా ఉండలేకపోతున్నాము అని చెప్పేసి బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే చేయాలి. అట్లా కనుక చేసినట్లయితే మీ ఇల్లు మీకు ఖచ్చితంగా అనుకూలిస్తుందండి. అండ్ మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అప్పులు తీరిపోతాయి. అంతేకాదండి, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. మరి ఇంతకీ ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున నిమ్మకాయతో మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ అమావాస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లిని, వెల్లుల్లిని మనమైతే స్వీకరించకూడదండి. మనం ఏ రూపంలో కూడా ఉల్లిపాయను అదేవిధంగా వెల్లుల్లిపాయను అయితే తినకూడదని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున తెలియక అయినా సరే ఉల్లి వెల్లుల్లిని ఆహారంగా మనం గనక స్వీకరించామనుకోండి నరకానికి వెళ్తామని చెప్పి శాస్త్రం చెప్తుంది. సో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య రోజున వంటల్లో ఉల్లి వెల్లుల్లిని అయితే యూజ్ చేయకండి. అండ్ ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఏది వండితే అదే కదా ఇంట్లో వాళ్ళందరూ స్వీకరించేది. సో మీరు ఉల్లి వెల్లుల్లిని మీరు అవాయిడ్ చేశారనుకోండి ఇంట్లో ఎవరు తినరు కదా. సో అందుకే ఉల్లి వెల్లుల్లిని ఈరోజు వంటల్లో యూజ్ చేయకండి అండ్ ఏ రూపంలో కూడా తినకండి. అండ్ అమావాస్య రోజున నిమ్మకాయతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, ఒక అరవై నిమిషాలలో కష్టాలన్నీ తొలగిపోతాయి. శాస్త్రం అయితే అదే చెబుతుంది. కాబట్టి ఈరోజు ఈ అమావాస్య రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేయడం వలన ఏంటంటే మీ ఇంటి పైన చెడు దిష్టి, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలా మందికి ప్రధానంగా ఉండే సమస్య ఏంటండి అంటే నరదిష్టి. అంటే మనల్ని చూసి జనాలైతే ఏడుస్తూ ఉంటారు కదా. ఇల్లు కట్టుకున్నా, బండి కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్నా సరే కొంచెం హ్యాపీగా ఉన్నాము అన్నామనుకోండి, జనాలు మన మీద ధ్యాస పెడుతుంటారు. వాళ్ళ దృష్టి అంతా కూడా మన మీదే ఉంటూ ఉంటుంది. ఆ చెడు దృష్టి వలన మీరేంటంటే సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి. ఆరోగ్యం అయితే బాగోదు, మనశ్శాంతి అయితే కరువైపోతూ ఉంటుంది, మీరు నాశనం అయిపోతుంటారు. నరదిష్టి ఎంతటి భయంకరమైనదో. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా నిమ్మకాయతో పరిహారం అయితే చెయ్యండి. అట్లా గనక చేస్తూ ఉన్నామనుకోండి మనకు ఉన్నటువంటి నరదిష్టి ఇదన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, చెడు అంతా కూడా తొలగిపోతుంది. ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకి చాలా శక్తివంతమైనటువంటిది, పవర్ఫుల్. ఈ నిమ్మకాయ పరిహారం వలన ఏంటంటే మనకు నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు, నరదిష్టి ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోతాయండి. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదు, ఈ అమావాస్య రోజున ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆ వస్త్రంలో ఏంటంటే మనం ఒక నిమ్మకాయనైతే ముందు పెట్టుకోవాల్సి ఉంటుంది. నిమ్మకాయని నిమ్మకాయకు ఎలాంటి మచ్చలు కానీ పుచ్చులు కానీ లేకోకుండా చక్కగా ఉండేలా చూసుకోండి. నిమ్మకాయ వేయండి. పరిహారాలకి ఎప్పుడైనా సరే పసుపు రంగులో ఉండే నిమ్మకాయనే మనం యూజ్ చేయాలి, పచ్చివైతే యూజ్ చేయకూడదు. ఈ ఒక ముందు రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, చిన్న జాకెట్ పీస్ కానీ లేకపోతే రెడ్ కలర్లో ఉన్న హ్యాండ్ కర్చీఫ్ అయినా పర్లేదు. ఆ చిన్న ఆ రెడ్ కలర్ క్లాత్ తీసుకుని దాంట్లో నిమ్మకాయ అయితే వేయాలి. ఆ తర్వాత గుప్పెడు కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పు చాలా శక్తివంతమైందండి. ఈ కళ్ళు ఉప్పు అనేది నెగిటివ్ దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని, చెడును తీసేస్తుంది. మన జీవితాన్ని అయితే అద్భుతంగా మార్చేస్తుంది. కాబట్టి కళ్ళు ఉప్పు వేయాలి. ఆ తర్వాత పదకొండు మిరియాలు వేయాలి. ఈ మిరియాలు కూడా మనకి చాలా పవర్ ఉంటుంది. ఈ మిరియాలైతే ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి అనేది ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను కూడా తరిమేస్తాయండి. అంటే ఒక పదకొండు నల్ల మిరియాలను మీరైతే తీసుకోండి. అండ్ ఆ తర్వాత నల్ల ఆవాలు, ఒక స్పూన్ నల్ల ఆవాలు వీటిని కూడా వేసేయండి. ఈ ఆవాలకి ఏంటంటే పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. వీటి శక్తి గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ముందు ఒక క్లాత్ తీసుకొని దానిలో నిమ్మకాయ వేయాలి, తర్వాత కల్లు ఉప్పు వేయాలి, ఆ తర్వాత పదకొండు మిరియాలు, ఒక స్పూను నల్ల ఆవాలు వేయాల్సి ఉంటుంది. చివరిలో ఏంటంటే చిటికెడు పసుపు, కుంకుమ కూడా వేయాలండి. ఆ తర్వాత ఏంటంటే వీటన్నిటిని కలిపి ఒక చిన్న మూటలాగా కట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో తిరగండి. అట్లా చేయడం వలన ఆ గదిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం కూడా తొలగి అట్రాక్ట్ మొత్తం కూడా ఆ మూట తీసే మొత్తం నెగిటివ్ ఎనర్జీ లాగేస్తుంది కదా. తర్వాత ఆ మూట మీ ఇంట్లో ఏదో ఒక మూల రహస్యంగా కనిపించకుండా ఉండే ప్లేస్లో పెట్టండి. వంటగదిలో కానీ, కిచెన్ హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఏదో ఒక ప్లేస్లో అయితే పెట్టండి. ఆ పెట్టి అలా నలభై ఒక్క ఎనిమిది గంటల పాటు వదిలేయాల్సి ఉంటుంది. అంటే ఒక రెండు రోజుల పాటు అట్లాగే వదిలేసేయాలి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఆ మూటను తీసేసేసి ఎవరికంటా కనపడకోకుండా తీసి బయట మూడు నాలుగు రోడ్లు కలిసే చోటనైతే పడేయాల్సి ఉంటుంది. అంటే రోడ్లు కలుస్తాయి కదా, మూడు రోడ్లు నాలుగు రోడ్లు జంక్షన్ అయితే ఉంటుంది కదా, అలాంటి చోట్ల పడేయటానికి ట్రై చేయండి. అట్లా పడేసేసి మీరు వెనక్కి తిరిగి అస్సలు చూడకండి. ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇంటికి ఇంట్లోకి వెళ్ళే ముందు ఏంటంటే కాళ్ళు చేతులు చక్కగా కడుక్కొనేసి వెళ్ళండి. ఇట్లా ఈ పరిహారం కనుక చేశారనుకోండి, ఖచ్చితంగా ఒక అరవై నిమిషాల్లో ఫలితం అయితే వస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తి, మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, మీకున్న ఆర్థిక ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఒక్క అరవై నిమిషాల్లో మీరే మార్పును చూస్తారు. ఏదో ఒక శుభవార్తనైతే వింటూ ఉంటారు. మీరు కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గాలు కనపడతాయి. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ చిన్న పరిహారం చేసుకున్న అద్భుత ఫలితాలు వస్తాయి. కోటీశ్వరులుగా మారుతారు. నిమ్మకంతో ఇట్లా చేయడం వలన ఏంటంటే ఒక అరవై నిమిషాల్లోనే మీరు అద్భుతాన్ని అయితే చూడగలుగుతారు. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిన విషయమే కదండి. నిమ్మకాయతో మనం ఏం చేసినా సరే, అంటే ఏ పరిహారం చేసుకున్నా సరే మనకి మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ నిమ్మకాయ అనేక రకాల సమస్యలకి పరిష్కార మార్గాన్ని అయితే మనకి చూపిస్తుంది. నిమ్మకాయకు చాలా అతీత శక్తులను కూడా కలిగి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే నిమ్మకాయతో ఇట్లాగా పరిహారం చేసి చూడండి. జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి మీరైతే ఖచ్చితంగా బయట బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం అండి ఈ పరిహారం. ఎలాంటి ఇబ్బంది ఉన్నా, సమస్యలు ఉన్నా మీరు ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వలన ఏంటంటే వెంటనే ఒక వెంటనే క్షణాలలో ఫలితం వస్తుంది. క్షణాలలో మీ తలరాత మారిపోవటం అయితే జ మా జరుగుతుంది. జాతక సమస్యలు తొలగిపోతాయి. మీకు ఉండే దిష్టి దోషాలు తొలగిపోవటము, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడగలగడము జరుగుతుంది. సో కాబట్టి మీరు అమావాస్య రోజున ఈ నిమ్మకాయ పరిహారం కనుక మీరు చేసినట్లయితే రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి లోటు లేకోకుండా ఉంటుంది. మీ కష్టాలన్నీ ఈ సంవత్సరంలోనే మిమ్మల్ని తొలి విడిపోయి పోతాయి. కాబట్టి మీరు అమావాస్య రోజున మర్చిపోకుండా ఇట్లా నిమ్మకాయ పరిహారం అయితే చేయండి. మీకున్న ఇబ్బందులన్నింటినీ తొలగించుకొని చక్కగా ఆ లక్ష్మీదేవిని మీ ఇంట్లోనికి ఆహ్వానించి ఆనందంగా అయితే జీవించే ప్రయత్నం అయితే చేయండి. మీకు కనుక వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ అంటే చాలా నాకు ఇంపార్టెంట్ అండి. Thank you for.